నా బనగానపల్లె నా ఆరోగ్యం అనేటువంటి కార్యక్రమాన్ని bcjanardanreddy గారి ఆధ్వర్యంలో మన ఇందిరమ్మక్క గారు మహత్తరంగా చేపట్టినారు. ఆ యొక్క కార్యక్రమంలో భాగంగా పర్యావరణ పరిరక్షణ, కాలుష్య నివారణలో భాగంగా బనగానపల్లెలో తిరుగుతున్నటువంటి గోలు గోవులను గోశాలకు అక్కగారు పంపించడం జరిగింది. ఈ అక్కగారిని ఆదర్శంగా తీసుకొని మన మిట్టపల్లె సర్పంచ్ తులసిరెడ్డి గారు దాదాపు ఎనిమిది ఎకరాలలో పండినటువంటి పశుగ్రాసాన్ని అక్కడికి చేర్చడం జరిగింది. అక్కగారు ఆ పశువులను గోశాలకు తరలించడమే కాదు, వాటి యొక్క బాగోగులను కూడా ప్రతినిత్యం కనుక్కుంటుంది. అలాగే అక్కగారిని చూసి ఇరవై ఐదు వేల రూపాయలు గతంలో కూడా రమణ గారు ఇచ్చారు. అలాగే నాకు కూడా ఒక ఆయన చెప్పాడు, ఒక పదివేల రూపాయలు అక్కగారు చేస్తున్నటువంటి ఈ పనికి నేను కూడా ఇవ్వదలిచానని చెప్పారు. నేను అక్కగారు లేరు కాబట్టి అక్కగారు ఉన్నప్పుడు రేపు మొన్నాడు తీసుకొచ్చి ఇస్తా అని కూడా చెప్పాడు. ఈ అక్క చేస్తున్నటువంటి ఈ పనికి ప్రతి ఒక్కరూ సహకారాలు అందించాలని కోరుకుంటూ, ముఖ్యంగా ప్లాస్టిక్ ను నివారించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా బనగానపల్లె నా ఆరోగ్యం.
మిట్టపల్లె కాపులపల్లె సర్పంచ్ను తులసిరెడ్డి నా పేరు. ఈరోజు మన banaganapalli పట్టణం నందు bcjanardanreddy గారి ఆధ్వర్యంలో ఇందిరమ్మ గారు మన బనగాన పట్టణ పట్టణంలో గోవులు ఎక్కడెక్కడ చెత్తను, ప్లాస్టిక్ను ఈ విధంగా ఎటువంటి గ్రాసం లేక నానాక చెత్త తిని ఆరోగ్యం పాడు చేసుకొని చనిపోయినవి కూడా ఉన్నాయి. ఇదంతా చూసి ఆమె ఒక సంకల్పంగా తీసుకొని ఇట్లాంటి ప్లాస్టిక్ తిని చాలా ఇబ్బంది పడుతున్నాయని యాగంటిలో ఒక గోశాలకు తరలించినారు. దానికోసము మనకు వాళ్ళకి పశుగ్రాసం ఉండదు కాబట్టి నేను నా యొక్క పొలం నందు ఎనిమిది ఎకరాల పొలం నందు ఉన్న గ్రాసాన్ని వాటికి గోశాలకు తరలిస్తున్నాను. ఇదే ఆదర్శంగా ప్రతి ఒక్క రైతు తీసుకొని ఈ యొక్క ఇందిరమ్మ గారి యొక్క సంకల్పాన్ని ప్రతి ఒక్కరూ దిగ్విజయంగా విజయం చేస్తారని ప్రతి ఒక్క రైతును కోరుతున్నా. కానీ రైతు కూడా ఒక నాలుగు ఎకరాలుంటే అతను ఒక ఎకరా కానీ ఈ విధంగా తరలిస్తే ఆ గోవులకు మనము దానం చేసినట్టుంటుంది. అలాగే దేవుడు కూడా మన సంకల్పానికి ఎప్పుడు కూడా విజయం చేకూరుస్తాడని నేను ఈ విధంగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు నాలాగనే ఎంతో మీకు తోచిన విధంగా సాయం చేసి మన యొక్క ఇందిరమ్మ గారిని ఒక ఆదర్శంగా ముందుకు తీసుకొని పోతే భవిష్యత్తు తరాలు కూడా అందరూ ఇదే విధంగా బాగుగా మంచిగా ఆలోచన చేయాలనేది వాళ్ళ యొక్క సంకల్పము, నా యొక్క సంకల్పం. ఇదే విధంగా ప్రతి ఒక్కరికి నేను కూడా చెప్తాను, ఈ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను. కానీ ప్రతి ఒక్కరూ ఇది ఆదర్శంగా తీసుకొని చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇదే యొక్క నా యొక్క సంకల్పం.
అందరికీ నమస్కారం. మనము ఒక నెల రోజుల నుంచి బనగానపల్లెలో ఆ, నా బనగానపల్లె నా ఆరోగ్యం అనే కార్యక్రమంలో భాగంగా ఆవులని ఆ, టౌన్లో ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ రోడ్ల మీద అంతా ఆ, ప్లాస్టిక్ తినడము, ఆ, లే- నానాక ఆ, చెడిపోయిన ఆహారం తినడము, దీ- వీటి వల్ల వాళ్ళ ఆరో- వాటి ఆరోగ్యం పాడైపోయి ఆ, కొన్ని ఆవులు చనిపోవడం జరుగుతూ ఉంది. అందుకోసం అని చెప్పేసి నేను ఆ, గోశాలకి ఆవులు నల్లి ఆవులన్నింటిని పట్టుకొని గోశాలకు తరలించడం జరిగింది. ఆ, గోశాలకి తరలించాక వాటికి పశు- పశుగ్రాసం కావాలి, తర్వాత దానా కావాలి. వాటిలో భాగంగా ఆ, ఒక పది రోజుల క్రితము ఆ, ఆయిల్ రమణ అనే ఆయన ఒక ఇరవై ఐదు వేలు దానకి దాన కొనిచ్చాడు. ఇప్పుడు ఈ మన మిట్టపల్లె సర్పంచ్ తులసిరెడ్డి గారు ఎ- ఎనిమిది ఎకరాల తన పంట వరి పంట పండించుకున్నాడు. అందులో మొత్తం ఎనిమిది ఎకరాలు ఉచితంగా ఆ, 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 వరిగడ్డిని ఆ గోశాలకి తరలిస్తున్నాడు. చాలా ఆ, సంతోషం తులసిరెడ్డి, నీకు ధన్యవాదాలు.
ఆ, ఎందుకంటే గోవుల్ని మనము ఇంటి దగ్గరకు వస్తేనే ఆ దానికి బొట్టు పెట్టి గింజలు పెట్టాలి. ఇదంతా ఆ, ఆ, ఆవులు టౌన్ లో తిరిగినప్పుడు చాలా పెట్టొచ్చు, కానీ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు చా- కానీ అవి ఏమేమో తిని చాలా ఇబ్బందులకు గురవుతున్నాయి అవి. అందువని చెప్పేసి ఇప్పుడు మనం గోశాలకు ఇట్లా ఆ సేవ చేయడం మాత్రం ఇది ఇంకా ఎన్నో ఆ, గోవులకి ఆ, పూజ చేసినంత ఫలితం వస్తుంది. మీకు మీ కుటుంబాన్ని ఆ పరమేశ్వరుడు చల్లగా చూడాలి కార్తీక మాసంలో అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మీరు ఎన్నో గోవులకి ఇప్పుడు పూజ చేసినట్లు ఈ గ్రాసం ఇవ్వడం వల్ల ఆ ధన్యవాదాలు తులసిరెడ్డి. సంతోషం.